కరీంనగర్ జిల్లాలోని సైదాపూర్ మండలం లస్మన్నపల్లి గ్రామం అంగన్వాడీ కేంద్రంలో గురువారం అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మ్యాకల స్వప్న మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే సేవలను గర్భిణులు, బాలింతలు, చిన్న పిల్లల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పోషణ ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ అందె రాకేష్, వార్డు సభ్యులు యాదగిరి మొలుగూరి, భారతిరాము, అంగన్వాడీ కార్యకర్త స్వరాజ్యం తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుండు, కొంచెం ముందుకు జరుగుతుండు.
చేయి లేస్తలేదు పాపం. చేయి లేస్తలేదు, దూరం చేయి లేస్తలేదు. ఆయన కరెక్ట్ అయింది.
పెన్ను.
<laughs>